लक्ष्मी क्षेरसमुद्रराजतनयां श्रीरंग धाश्वरी समस्पनीतां लोकदीपुरा श्रीमकटाक्षल ब्रह्मेन्द्रगंगाधरा त्रैलोक्यकुटुंबिनी सरसीजाबे मुकुंद प्रियां शुद्धलमोक्षलजयलक्ष्मी सरस्वती श्रीलक्ष्मी वरलक्ष्मीश मम प्रसन्ना वरांकुशाशमी मुद्रा करैर्वहती कमलासनस्ता బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం థ్యాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుదే ఓం శ్రీ దుర్గామహీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ ఇప్పుడు శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడున్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందన్నమాట అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలను ఇచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వగతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగల పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్లు బల్బు పెట్టామనుకోండి ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాటిలో ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ ప మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల వాటి అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంత లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టే మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు అంటే ఆ అమ్మాయికి అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి ఇది మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదైనా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటకెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో నువ్వు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్య శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో బయట వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు రోజు సంవత్సరము ప్రతి నెల ఇంకా అలా జీవితాంతో ఎత్తుపడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కక్కుర్తి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్ళికూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత శాస్త్రపణితలు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిషం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికి జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అందులో గురువుగారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపెయ్యారు అందువలన ఇది కూడా శుక్రదోషమే అంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్లనే మోడన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర కృష్ణోత్సవ శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి సుసర్ల ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్ల రామ గణపతి శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణప శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు ఇలా రేలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు పెద్దతరం అదంతా వెళ్ళిపోయింది ఇక్కడ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళంతా కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం కోల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా మధురకృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధురకృష్ణ గురువు గారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండపం మేము జ్యోతిష సదస్సులు వాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకునే మహద్భాగ్యాన్ని మా గురుదేవులైనటువంటి అయినటువంటి మాతృకృష్ణమూర్తి శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధుర కృష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారు సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడొద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువు అయినటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలు అందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ ఆశ్రమం అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కక్కుత పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళు తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ఈ త్వాదశ వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం మేషరాశి మేషరాశి వారికి అందరికీ కూడా మనకి ఈ యొక్క శుక్రగ్రహ మూఢం వల్ల వివాహాలు అనేటటువంటివి ఇప్పుడు కనీసం ఆ ప్రస్తావన ఎత్తకూడదు అనమాట పెళ్లి చూపులకు వెళ్ళకూడదు అదేవిధంగా సినీ నాయకులకు మనం చెప్పున్నాం శుక్రమూఢంలో రాజకీయ నాయకుడు అవ్వచ్చు సినిమా నాయకుడు అవ్వచ్చు పాపం ఏదో మంచి చెప్పాలనుకున్నటువంటి శివాజీ గారు హీరో శివాజీ గారు అనసూయ గారు ఆ ఇద్దరూ కూడా ఎవరి అభిప్రాయాలు వాళ్ళు చెప్పారు కానీ అది పెద్ద కాంట్రవర్సీగా మారిపోయింది దీనికి కారణం ఏమిటంటే శుక్రగ్రహం వీక్గా ఉండడం కాబట్టి భార్య ఈ యొక్క మేషరాశి వారికి అందరికీ కూడా మీరు ఏదైనా చెప్తే అది ఉల్టాగా అర్థం చేసుకోవడము మీ ఆఫీసులో పనిచేస్తున్నటువంటి స్త్రీలందరూ కూడా ఉల్టాగా అర్థం చేసుకోవడం ఇలా ఉంటాయి అప్పించి కొంచెం మర్యాదగా అడగకుండా ఉంటే వాళ్ళు చాలామంది రివర్స్లో రేప్ కేసులు అత్యాచారం కేసులు కూడా పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి చాలామందికి సో మేషరాశి వారికి అసలే గేల్ నెట్స్ ఏం జరుగుతుంది కాబట్టి ఆడవాళ్ళతో వస్తా జాగ్రత్తగా ఉండండి ఈ యొక్క ఫిబ్రవరి ఒకటి వరకు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు ఆ తర్వాత ఈ యొక్క మేషరాశి వారికి ఆదాయాలను మనం కనుక తీసుకున్నప్పుడు ఆదాయాలు లాస్ట్ మంత్ కంటే కూడా డౌన్ అయిపోతాయి ఇప్పుడు శుక్ర మూఢవం కాబట్టి ఫిబ్రవరి రెండు వరకు ఆదాయాలు ఏముండవు పెద్దగా వ్యాపారాలు జరుగుతూ ఉంటాయి డిపార్ట్మెంటల్ స్టోర్సు కిరాణా షాపులు టిఫిన్ సెంటర్లు బ్రహ్మాండంగా అసలు టిఫిన్ సెంటర్ అంటే బ్రహ్మాండంగా సాగాలి మరి మెయిన్ సెంటర్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా చాలామందికి మేషరాశి వాళ్ళకి వ్యాపారం రాదు అది విచిత్రం అనమాట ఆ విధంగా మనము దీని అంతటికీ ఏంటంటే నెగిటివ్ ఎనర్జీస్ ఉన్నటువంటి వాళ్ళు ఒక్కళ్ళు వచ్చినా సరే మనకి హోటల్లో బేరం రాకపోవడము ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి అండ్ పోలీస్ కేసుల్లో ఇరుక్కోవడము ఇలాంటివన్నీ కూడా పెద్ద పెద్ద ఛానల్స్ వాళ్ళకే ఇలా జరుగుతూ ఉంటాయి హోటల్ అంతా చెప్పండి అదేవిధంగా ఈ యొక్క శుక్ర అవడంలో మనకి ఒక్కొక్క వ్యక్తిని మనం చూసినప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఉన్నటువంటి వాళ్ళు మనం టిఫిన్ తినడానికి వెళ్తే నలుగురు ఐదుగురు అప్పుడు దాకా ఖాళీగా ఉంటుంది నలుగురు ఐదుగురు వచ్చేస్తారు దీనికి కారణం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ మనలో ఉన్నప్పుడు డెఫినెట్గా మంచిగా జరుగుతుంది ఇవన్నీ కూడా పాజిటివ్ ఎనర్జీ అనేటటువంటిది ఇప్పుడు మేష రాశి వారికి ఉంది కాబట్టి ఈ యొక్క గు గురుగ్రహము మిథున రాశిలో ఉన్నాడు మరి రెండు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరకు కూడా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఫిబ్రవరి జూన్ రెండో తారీఖు వరకు కూడా మనకి ఆదాయాలు ఎలా ఉన్నప్పటికీ ఖర్చులు అధికంగా ఉండడం అనేటటువంటివి జరుగుతాయి కాబట్టి ఈ మేషరాశి రైతుల దగ్గరికి వచ్చేసరికి రైతులు వ్యవసాయంలో మంచిగా సంపాదిస్తారు కమర్షియల్ క్రాప్స్ అవి వేసుకోండి వ్యవసాయం ఆ తర్వాత పా ఈ యొక్క పౌల్ట్రీసు పౌల్ట్రీ ఫారాలు పాడి పంటలు అంటే ఆవులు గేదెలు ఈ వ్యాపారాలు చేసేటటువంటి వాళ్ళు పాల పరిశ్రమ వీళ్ళకి ఆదాయాలు బాగుంటాయి సాఫ్ట్వేర్ కంపెనీలు నడుపుతున్నటువంటి వాళ్ళకి ఉద్యోగాలు అనేటటువంటివి కాస్త ముందుకు వచ్చి జరుగుతూ ఉంటాయి విదేశాల కోసం వెళ్ళేటటువంటి వాళ్ళకి అడ్డంకులు ఉండవు అయితే ఈ యొక్క శుక్రగ్రహ శుక్రమహాదశలో మేషరాశి వారందరూ కూడా ఎంతో ఎదిగిపోతారు ఎవరికైనా సరే మీ జాతకంలో పర్సనల్ జాతకంలో కనుక శుక్రుడు మంచి స్థానంలోకి వచ్చినప్పుడు ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొనుక్కోవడానికి స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొనుక్కోవడానికి ఇవన్నీ కూడా ఎక్కువ అవకాశాలు ఉన్నాయి ఇప్పుడు మనకి జనవరి పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వచ్చేసరికి న్యూ ఇయర్ రే మనకి భాగ్యములో మనకి ఈ యొక్క శుక్రగ్రహం ఉండడం అనేటటువంటిది జరుగుతుంది కాబట్టి మంచిగా ఈ సంవత్సరం అంతా కూడా మీకు మంచిగా జరుగుతాయి కాబట్టి ఈ యొక్క రాశివారికి ఏల్నాడ్స్ అని జరుగుతుంది కాబట్టి మీరు ఏం చేయాలంటే డ్రై ఫ్రూట్స్ ముఖ్యంగా జీడిపప్పులతో మీరు చక్కగా శనీశ్వరుడికి ఆరాధన చేయండి శనిశ్వరుడికి మంత్రాలు చదవండి స్తోత్రాలు చదవండి శనిశ్వరుడికి ఎప్పుడు కూడా వీలైనంత వరకు వాహనాలు వాడకుండా నడకతో మీ పనులు సాధించుకునేలా చేయండి పేదవారికి వికలాంగులకి అనాథలకి మరి ఈ యొక్క సాధువులకి మీరు దాన ధర్మాలు చేసుకోవడం ద్వారా శని తొందరగా శాంతిస్తాడు మంత్ర జపం అనుష్ఠానానికి ఎక్కువగా ఉంటుంది ఇక నీలం మనీ పెట్టుకోవచ్చు కానీ మనీ ఖరీదైనటువంటివి కాబట్టి మీరు వాటికంటే కూడా మంత్రానికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చి ఆంజనేయ స్వామి వారికి కానీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ చేసుకోండి లేదా మహాకాళి అమ్మవారి యొక్క మా జపం అనుష్ఠానం ఇవి చేసుకోవడం ద్వారా మీ ఇంట్లో దశ దశమహావిద్యలో ఒకటైనటువంటి మహాకాళి హోమాన్ని చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు